అండి, ఈరోజు తోటకూర పెసరపప్పు ఫ్రై చేసుకుందామండి. ముందు తోటకూర శుభ్రం కడుక్కున్నానండి, కొంచెం పసుపు ఉప్పు వేసి. అలాగే పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. తాలింపుకి కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరకాయ అండి, ఇంగువ. ఇంగువ లేనిది ఇది వండండి కూర.
బాండీ పెట్టుకున్నానండి, తాలింపు వేసుకుందాం. తాలింపు అన్నీ వేసేసుకుందాం. తాలింపు ఒకసారి వేపుకుందామండి.
వేగిపోయిందండి. ఇప్పుడు తోటకూర వేసేసుకుందాం.
ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టుకుంటే మగ్గిపోద్ది. మగ్గిపోయిందండి. ఇప్పుడు పెసరపప్పు వేసేసుకుందాం. తోటకూర వేడి కాబట్టి పెసరపప్పు సలవండి, బాగుంటుంది. ఒకసారి కలుపుకుందామండి.
ఉప్పు, కారం, పసుపు అండి వేసేసుకుందాం.
మగ్గిపోయిందండి. ఇవన్నీ వేసేసుకుని కలుపుకుందాం. బాగుంటుందండి తోటకూర ఎప్పుడు ఇలా చేసుకుంటే. ఒక 5 నిమిషాలు ఉంచుకుందామండి సిమ్మిల్లో. అయిపోయిందండి తోటకూర పెసరపప్పు ఫ్రై. బౌల్లో తీసుకుందాం.
తోటకూర పెసరపప్పు ఫ్రై రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.